హలో బ్రదర్స్, ఈరోజు peg time chit చాట్లో ఒక కొత్త బ్రాండ్, ఇంతవరకు నేను చెయ్యని రివ్యూ చేయని బ్రాండ్, నేను ఇంతవరకు టేస్ట్ కూడా చేయలేదు. Fire ball cinnamon flavour whisky, అంటే దాల్చిన చెక్క ఫ్లేవర్ అన్నమాట. ఇది ఇండియాలోనే తయారైంది, జాన్ డిస్టిలరీస్ వాళ్ళు తయారు చేసారు. కాకపోతే ఇన్స్పిరేషన్ మాత్రం అమెరికాలో సినమిన్ విస్కీ అని ఉంటుంది, యూఎస్ఏలో అక్కడ తయారయ్యేదాన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇండియాలో డిస్టిల్ చేసారు, ఇండియాలో బాటిల్ అయింది. ఇది seven fifty M L bottle, full bottle. ఇది వచ్చేసి ఆల్కహాల్ పర్సంటేజ్ మాత్రం థర్టీ సెవెనే ఉంది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి రివ్యూ ఎట్లుందో చెప్తా. విస్కీ టేస్ట్ కొంచెం విస్కీ స్మెల్ తక్కువ వస్తుంది, స్పైసెస్ టేస్ట్ ఎక్కువ వస్తుంది, లైట్ వెనిలా టచ్ ఉంది. అయితే విస్కీ విస్కీ టేస్ట్ తెలుస్తలేదు ఎక్కువ దీంతో. ఇప్పుడు ఇది టేస్ట్ చేసి చెప్తా. అయితే దీన్ని కూల్గా తాగితే బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని షార్ట్స్ రూపంలో కొడితే బాగుంటుంది. అట్లనే కొంచెం వాటర్ తోటి లేదా సోడా తోటి కూడా ట్రై చేయొచ్చు. చెస్ విస్కీ స్మెల్ చాలా తక్కువ వస్తుంది, చాలా తక్కువ అంటే చాలా తక్కువ వస్తుంది. డేంజరస్ స్మెల్ ఏం లేదు, చెప్పిన లైట్ వెనిలా ఉంది అంతే. చేస్ మరి లైట్ స్వీటు తీయగా ఉంది. సినమినన్ అంటే దాల్చిన చెక్క నోటికి తగిలిస్తే ఎట్లుంటుంది, నాలుక మీద తీయగా ఉంది. గొంతు దగ్గర మాత్రం కొంచెం స్పైసీ ఉంది, స్పైసీ అంటే కొంచెం ఘాటుగా ఉంది. కానీ మొత్తం మీద బాగుంది, పార్టీస్కి బాగానే ఉంటుంది. కొత్తగా తాగేందుకు ట్రై చేసే వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. ఇది ఎంఆర్పి చెప్పలేదు కదా, ఇండియాలో వచ్చేసి సిక్స్టీన్ ఎయిటీ రూపీస్ బాటిల్. కాకపోతే టేస్ట్ కూడా బాగానే ఉంది, ఫ్లేవరు స్ట్రక్చరు అన్నీ బాగున్నాయి. లైట్ గోల్డెన్ కలర్ ఉంది, బాగుంది, సూపర్ ఉంది. Right, bye.